రైట్. మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. ఆ కృపను బట్టి, ఆ ప్రేమను బట్టి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయము ధ్యానిస్తున్నాం. ఆ విలువైన మాటలు మనము చూస్తున్నాం. ఈ కొరింథీయులు రాసిన ఏడవ అధ్యాయంలో సందర్భం ఏంటంటే వివాహం గురించి చూస్తున్నాం. అపొస్తలుడైన పౌలు గారికి వివాహం చేసుకోవచ్చా, చేసుకోకూడదా, ఒకవేళ చేసుకుంటే క్రీస్తులో ఉన్నవారు భార్యాభర్తలు ఎలా ఉండాలి, వాళ్ళతో ఎడబాయిగా ఉండాలా అనే ఒక సమస్య వాళ్ళు ఏర్పరచబడ్డదని అపొస్తలుడైన పౌలు గారికి తెలిసినప్పుడు అపొస్తలుడైన పౌలు గారు ఈ లేఖ పత్రిక ఈ పత్రిక రాస్తూ వాళ్ళు వచ్చిన చీలికలు, అంటే సంఘము ముందుకి వెళ్ళబోవటానికి కారణాలు కూడా ఇలాంటి చీలికలు ఉంటే సంఘం ముందుకి వెళ్ళదు. అంటే సంఘాన్ని ఎవరు ఆపలేరు కానీ, ఆయన రాజ్యాన్ని ఎవరు ఆపలేరు కానీ, సంఘం యొక్క పరిచర్య కానీ, సంఘం యొక్క ఆ సంఘంలో ఉన్న వ్యక్తుల ద్వారా కానీ ఆటంకం కలగకూడదు. కలిగిన ఎడల ఏమవుతుందంటే ఆయన పరిశుద్ధతకు మనం దుఃఖపరిచేస్తున్నాం. అంటే ఆయన పరిశుద్ధత పనిచేయదు మనలో. ఆ పరిశుద్ధత పనిచేయదంటే పరిశుద్ధాత్ముడు మనలో నివాసనము ఉండడు, ఆయన వెళ్ళిపోతాడు. ఆయన ఎప్పుడైతే మనం దుఃఖపరుస్తామో, లోకసారంగా ప్రకృతి సంబంధంగా ఎప్పుడైతే మనం బ్రతుకుతామో ఆయన పట్ల కాకుండా అప్పుడు పరి పరిశుద్ధాత్ముడు మనలో ఉండడు. అసలు ఈ ఏడు అధ్యాయము వివాహం గురించి ఉన్న సందర్భమే కానీ అసలు దేవుని యందు భార్య భర్తలు అంటే భార్య భర్తలు భార్య భర్తలు ఇద్దరు కూడా వాళ్ళ దాంపత్య జీవితంలో ఎలా జీవించాలన్నది కూడా ఒక ప్రశ్న. మీరు మొదటగానే ఈ వీడియో మీరు చూసుకున్నట్లయితే ఇంకా ముందు కూడా కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఒకటి రెండు మూడు నాలుగు అధ్యాయాలు ఒక భాగం, ఐదు ఆరు ఒక భాగం, ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఒక భాగం. పదహారు అధ్యాయంలో పదహారు అధ్యాయం అంతా కూడా వాళ్ళు వీళ్ళు మీకు కృతజ్ఞత చెప్తున్నారు, వందనాలు చెప్తున్నారు, సంఘములో ఎలా ఉండాలని లాస్ట్ ముగింపుగా ఆయన ఆ పదహారు అధ్యాయంలో మనం చూస్తాం. అయితే మెట్టికి ప్రియమైన దేవుని సంగమా, దేవుని వార్లారా, దేవుని స్నేహితులారా, ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో ఏడో అధ్యాయం వచ్చినప్పటికి చాలా నాకు ప్రశ్నలు చాలా వచ్చాయండి. అసలు సంఘం అంటే ఇలా ఉండాలా? సంఘం యొక్క అభివృద్ధి, సంఘముల యొక్క పరిపూర్ణత, సంఘం యొక్క ఆ గోడలు, సంఘములో మనం ఎలా జీవించాలి అంటే సంఘము ఎవరిది? సంఘము యేసు ప్రభు గారిది. యేసు ప్రభు గారి ద్వారా నువ్వు నజరేయుడగు యేసు నామము ద్వారా, యేసు ద్వారా నువ్వు పరిశుద్ధాత్ముడికి ఆలయమైపోయావు. అలాగే తండ్రి అయిన దేవునికి నివాసనం అయిపోయావు. మేము జత పనివారము, మీరు దేవుని వ్యవసాయమై ఉన్నారు, దేవుని గృహమై ఉన్నారు అంటాడు ఆయన. అపొస్తలుడైన పౌలు గారు ముందు రెండు రెండు అధ్యాయాలు ముందు వెళ్ళినట్లయితే మూడు నాలుగు అధ్యాయాలు చూ వదిలిపెట్టి నా రెండు అధ్యాయానికి వెళ్ళినట్లుగా ఆ విషయాలు గృహం గురించి చెప్తున్నాడు ఆయన. నమ్మకంగా ఉండాలి అని చెప్తున్నారు. రైట్, మీరు మొదటగా ఇదే చూస్తున్న ఈ పత్రికలో ఏడు అధ్యాయం ఈ వీడియో మీరు క్లిక్ చేసి చూస్తున్నట్లయితే ముందుగా ఇంకా వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి, ప్రేమగా చూడండి, అనేక మందికి షేర్ చేయండి. వాక్యము సూటుగా స్పష్టంగా ప్రభు ఎలాగైతే మాట్లాడారో, అపొస్తలుడైన పౌలు గారు ఎలాగైతే రాశారో ఆ విధంగా ఆయన ఆజ్ఞ ప్రకారంగా మనం జీవిస్తే మనకి పరలోకం కంపల్సరీ దేవుడు మనకు దయచేస్తాడు. పరలోకం మనకు కావాలంటే భూమి మీద క్రైస్తవులైన మనము శ్రమ పడవలసిన అవసరం ఉంది చాలా. దయచేసి నన్ను బాగా అర్థం చేసుకోండి. మనం శ్రమ పడుకోకుండా క్రైస్తత్వము మనకి క్రైస్తవుడిగా అనిపించుకుంటాం అంటే మనలో క్రైస్తవుడు, మనము యేసుప్రభులో యేసుప్రభు మనలో నివాసనం లేనట్టే. మనకి ఎన్నో బాధలు వస్తాయి ఉంటాయి. క్రైస్తవుడు అనిపించినందుకు ఎంతో హింస పొందారు వాళ్ళు. పత్రికలో రాసిన అపొస్తలుడైన పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, ఇంకా చాలామంది అపొస్తలులు అందరూ కూడా చాలా హింస పొందారండి. కానీ ఈ పత్రిక, ఈ ఈ దివ్య గ్రంథం మన చేతికి వచ్చి మనం బాగుపడటానికి ఈ పత్రికను, ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఏడు అధ్యాయం చాలా ముఖ్యమైన కారణం అవుతుంది మనకి. ఇందులో భార్యాభర్తలు వినవచ్చిన చాలామైన ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. నువ్వు దేవునిలో ఎలా ఎదగాలి, దేవుడు నీలో ఉన్నాడు అంటే పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మను వరమును పొందుకున్నావు కదా, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నావు కదా, పట్ల నువ్వు దేవుని పట్ల ఎలా ఉండాలి, నువ్వు దేవుని పట్ల నాకు మొదటగా అసలు నాకు ఆ పత్రికను దాన్ని ఎలా విభజించాలో ఎలా మాట్లాడాలో అసలు నాకు రాలేదండి. ప్రభు చిత్తాన్ని బట్టి, ప్రభు నామాన్ని బట్టి, దేవుడిస్తున్న జ్ఞానాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోతున్నాను. మనకు అర్థమయ్యే రీతిలోనే చెప్తున్నానని నమ్ముచున్నాను. నన్ను నన్ను బట్టి కూడా ప్రార్థించండి. ఇంకా స్పష్టంగా వివరించే దేవుడు తన శక్తినిచ్చేలాగా ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఈ రోజుని మాట్లాడబోతున్న అంశానికి మనం వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు అధ్యాయంలో ఉన్నాం. మొదటి వచనం రెండో వచనం మాట్లాడుకున్నాం ముందు భాగాల్లో. ఈ ఏడు అధ్యాయంలో తొమ్మిది భాగాలని చెప్పాను కదా, ఇది రెండవ భాగం ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీరు ముందుగా దీన్నే వీడియోనే క్లిక్ చేసినట్లయితే ముందు వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూసి దేవాతి దేవుని మహిమపరచండి. ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనమందరం కూడా దేవునిలో మనమందరం ఎదగాలి. దేవుడు తన ప్రేమ చేత మనల్ని అభివృద్ధి పరుస్తున్నాడు, మనల్ని అంతకంతకు బలపరుస్తున్నాడు. దేవుని యందు మనం బలం కలిగి ఉన్నాం. ఎవరి యందు బలం కలిగి ఉన్నాం? దేవుని యందు బలం కలిగి ఉన్నాం. యేసు క్రీస్తు యందు బలం కలిగి ఉన్నాం. పరిశుద్ధాత్మ యందు మనం బలగి బలం కలిగి ఉన్నాం. రైట్, ముందుకు వెళ్దాం. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నాయనా, మీ కుమారుని గురించి చెప్పడానికి నిలబడి ఉన్నాను. మీ కుమారుని గురించి మాకు తెలియపరుస్తావని, మీ కుమారుని యొక్క అడుగుజాడలో మేము ఎలా నడవాలో మాకు తెలియపరుస్తావని, మీ కుమారుడగు పరిశుద్ధాత్మను గురించి మాకు స్పష్టంగా సూటిగా చెప్పే భాగ్యాన్ని మాకు దయచేస్తావని ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మీ పీ కుమారుడగు మా రాజగు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఒక పాట ఉందండి. ఘోర పాపినైనా నేను దూరముగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరముగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను పిలిచావు, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఈ ప్రేమతో నన్ను పిలిచావు, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
అంటే మనం పాపులము, ఆయన మహిమకు ఎందుకు పనికిరాని వారము, శత్రువులము, అపరాధులము, పాపము చేతను చచ్చిన వారమై ఉండగా తన కృప చేత నిన్ను నన్ను బలపరిచిన ఆ యేసయ్యకు నిత్యము ఆయనకు ఆయనకు ఆయన యొక్క అడుగుజాడలో మనం నడవాలండి. రైట్, ముందుకు వెళ్దాం. ఈ రోజున చెప్పబడ్డ భాగానికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు అధ్యాయము. ఈ ఏడు అధ్యాయంలో తొమ్మిది భాగాలని చెప్తున్నాను. ఇది రెండవ భాగం చదువుతున్నాను. రెండవ భాగము మూడవ వచనం కానించి ఏడవ వచనం వరకు కూడా రెండవ భాగం ఇది. అయితే ఆరు ఏడు చదివి తర్వాత మూడు కానించి మనం చదువుకుందాం. ఆరు వచనం ఏడవ వచనం చదువుతున్నాం. ఇది నా హితోపదేశమే కానీ ఆజ్ఞ కాదు, మనుష్యులందరూ నా వలె ఉండగోరుచున్నాను. ఆయనలా ఉండాలంట. ఆయన ఏం చేశాడు? ఎలా ఉన్నాడు ఆయన? మంచి పోరాటమునైనా పోరాడి తిని అంటాడు ఆయన. విశ్వాసమును కాపాడుకుంటుని అంటాడు ఆయన. నీతికల అధిపతి అయిన ప్రభు అది తన ప్రత్యక్షను అపేక్షించి వారందరికీ అనుగ్రహించును, నాకు మాత్రమే కాదు అన్నాడు ఆయన. నాకు మాత్రమే కాదు, తన చిత్తము చొప్పున జరిగించి ప్రతి ఒక్కరికి నీతి కిరీటం ఆయన అనుగ్రహించిన అన్నారు యేసుప్రభు గారి గురించి. ఏం పోరాటం అంటే ఆయన మంచి పోరాటం. ఏ పోరాటం పోరాడుతున్నాం? మనుషులతో మాట్లాడుతున్నాం మనం, మనుషుల యొక్క మనస్తత్వాలతో దెబ్బలాడుతున్నాం మనం. అసలు మనం అసలు మనుషులతో కాదు, దురాత్మ సమూహములతో మనం ఫైట్ చేయాలి. ఆది నుంచి వాడు నరహంతకుడై సర్వ సత్యములో నిలిచినవాడు కాదాడు. సత్యమందు నిలిచినవాడు వాడు కాడు, వాడి యందు సత్యమే లేదు. ప్రతి మనిషిని అలా పట్టుకున్నాడు. ఆ హగ్గే గ్రంథం మీరు చూడొచ్చు. ప్రతి మనిషికి వలయసు పట్టుకుంటున్నాడు. అలాగా ప్రతి మనిషిని ఆవరిస్తున్నాడు. ప్రతి మనిషిని మృంగివేస్తున్నాడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబాలుగా పిలువబడుతున్న ముఖ్యంగా భార్య భర్తలు చాలా మెలకువ కలిగి ఎప్పుడు ఎయిట్ నుంచి కాటేస్తాడో తెలియదు వాడు. కానీ ఈ పత్రిక నీతోటి నాతోటి మాట్లాడుతుంది. ముఖ్యంగా పెళ్ళైన వారితో మాట్లాడుతుంది. పెళ్లి కానివారు కూడా వినొచ్చు. నువ్వు కూడా పెళ్ళి అవుతే భవిష్యత్తులో ఎలా జీవించాలో భార్య పట్ల, భర్త పట్ల నువ్వు ఎలా జీవించాలో స్త్రీలైతే.
ఈ పత్రిక తెలియపరుస్తుంది. ఆరు ఏడు వచనం చూద్దాం. ఇది నా హితోపదేశమే కానీ ఆజ్ఞ కాదు. మనుషులందరూ నా వలె ఉండగోరుచున్నాను. అయినను మరి ఒకడు ఒక విధమును మరి ఒకడు మరి ఒక విధమును. ప్రతి మనుష్యుడు తనకున్న కృపావరము దేవుని వల్ల పొంది ఉన్నాడు. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నారు కదా, ఇప్పుడెందుకు మీలో చీలికలు ఏర్పడ్డాయి? పరిశుద్ధాత్మను చూడండి, దేవుని వల్ల పొంది ఉన్నాడు. ప్రతి మనుష్యుడు తనకున్న కృపావరమును దేవుని వలన పొంది ఉన్నాడు. కృపావరము. పేతురు గారు ఇద్దరు కూడా నడిచి వెళ్తుంటే ఒక ఆయన గారిడి సీమోను గారు ఏమన్నారు? ధనం అక్కడ ఎట్టి పరిశుద్ధాత్ముడు నాకు కావాలన్నాడు ఆయన. ఇది సాధ్యం కాదు నాయన అన్నారు పేతురు గారు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో దేవుడు దేవుడు ఆ చదువుకుందాం ఒకసారి. యోహాను సువార్త యోహాను సువార్త ఆరు అరవై ఐదో వచనములో ఇంపార్టెంట్ మాట ఉన్నా చూడండి, చదువుకుందాం. మొదటి నుండి యేసు మీకు తెలియను, మరియు ఆయన మరియు ఆయన అంటే యేసు ప్రభు తండ్రి చేత వానికి కృప అనుగ్రహ అనుగ్రహింపబడుకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పుచున్నాను. తండ్రిని తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే అనుగ్రహింపబడుకుంటే కృప కృపామయుడా అని ఉంటుంది చూడండి పాట యేసన్ గారి మెరుసులో బాగుంటుంది కదా. రైట్, రండి మళ్ళీని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రండి. మొదటి పత్రిక ఏడో అధ్యాయము ఆరు ఏడు వచనం చదువుకున్నాం కదా. పరిశుద్ధాత్మను పొందుకున్నారు కదా మీరు, ఎందుకు వచ్చాయి ఈ చీలికలని మూడో వచనం కానీ ఇప్పుడు చదువుకుందాం. మూడో వచనం, ప్రతి స్త్రీకి భర్త ఉండవలెను, ప్రతి భార్యకు అలాగే భార్య భర్తకు వారి వారి ధర్మములో నడపవలెను. చూడండి రెండో వచనం కానీ చదువుకుందామా. అయినను జారత్వము జరుగుచున్నందున ప్రతి వానికి స్వంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి స్వంత భర్త ఉండవలెను. భర్త భార్యకును అలాగే భార్య భర్తకు వారి వారి ధర్మములు నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు, అలాగనే భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు అవకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయముల సమితి చొప్పునే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీరు మనస్సు నిలుపు లేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండానట్లు తిరిగి కలుసుకొనుడి. బాగా అర్థమైందా?
ప్రార్థన చేయుటకు తప్పంట, ఎప్పుడు ఎడబాయకూడదంట భార్య భర్తలు. వాళ్ళు ఒక్క మనసు కదండి, ప్రభు వాళ్ళలో నివసిస్తున్నాడు కదండి. మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలో నుంచే దేవాతి దేవుని మహింపరచాలండి. ఆ పరిశుద్ధాత్మను రుచి చూచుకున్న తర్వాత, ఆ పరలోకపు తండ్రి ఆ పరిశుద్ధాత్మను రుచి చూచుకున్న తర్వాత వీళ్ళు తప్పుపోయారు. ఓ భార్య భర్తలు ఒకరినొకరు వాళ్ళు వాళ్ళు ధర్మం జరుపుకోకూడదా అని వేసేసారు ప్రశ్న. ఎవరికి? అపొస్తలుడైన పౌలుకి. ఆ ప్రశ్నకి జవాబే మూడో అధ్యాయం మూడో వచనం కానించి ఏడో వచనం వరకు కూడా, ఏడో అధ్యాయంలో మూడో వచనం కానించి ఏడో అధ్యాయం వరకు కూడా దాన్ని అపొస్తలుడైన పౌలు గారు రాసి కొరింథీ పట్టణస్థులకు మళ్ళీ పంపించారు. అందుకని ఏడో వచనంలో చూడండి, మీరు రాసిన వాటి విషయమై నేను చెప్పినదేమనగా, వాళ్ళు రాసి పంపారు, ఇలా జీవించవచ్చా, బాగుంటుందా, ఇలాగైతే బాగుంటుందా అని చెప్పారు. ప్రభు చిత్తాన్ని బట్టి మనం జీవించాలి. అది అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, సాతాను మిమ్మల్ని శోధింపకుండానట్లు తిరిగి కలుసుకొనుడి. చూడండి ఎన్ని కుటుంబాలు వేరైపోతున్నాయండి. చాలామంది అమ్మగారింటికి వెళ్ళిపోయి భర్త ఇంటికి రారు. ముఖ్యంగా భర్త పట్ల భర్త పురుషుడి పక్కన ఎక్కువ దుష్టత్వం ఉంటుంది. ఒక్కొక్కడు స్త్రీలు వాళ్ళ ఫ్యామిలీ పట్ల దుష్టత్వం ఎక్కువ ఉంటుంది. ఇరువురిని కలవరనివ్వలో, ఇరు ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీని వాళ్ళని వీళ్ళని అంతకంతకు చెడ్డ మాటలు చెప్పి నువ్వు ఎలా ఉండాలి అలా ఉండాలి అని ఇంచుమించు వాళ్ళని ఎలాగ అప్పచెప్పేస్తున్నారంటే, తప్పు చేయటానికి కారణం ఏంటంటే, కారణం తప్పు చేయకూడదండి, పరిశుద్ధంగా జీవించాలి, తప్పు జోలికి వెళ్ళకూడదు. అసలు నీ దేహము ప్రభుకి అనుగ్రహింపబడిన నీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని అది ఎప్పుడు మర్చిపోకూడదు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం అందరం కూడా అది ఎప్పుడు మర్చిపోకూడదండి, అది ఎప్పుడు మర్చిపోకూడదండి. ఇప్పుడు ఈనాటి కాలంలో అసలు స్థానిక సంఘాల్లో కానీ ఇంటికాడ ఉన్న ఏ సంఘాల్లో ఉన్నా కానీ ఇంచుమించు ఎక్కడ పడిపోతున్నారు, ఎక్కడ మనసుకు కొడుతున్నాడు వాడు దెబ్బ. అపవాదిగాడు శరీరం కాదండి, శరీరానికి ఏం కొట్టాడు దెబ్బడు, వాడు మనసుకు కొడతాడు. నీ మనసును మార్చేసి నరకాన్ని తీసిపోవాలనే వాడు ఆలోచన. రైట్. మనం ఈరోజు ఏం మాట్లాడుకుంటున్నామంటే, పరిశుద్ధాత్మను వదిలిపెట్టేశారు వాళ్ళు, పరిశుద్ధాత్మను వరమును విడిచిపెట్టేసి వాళ్ళు ప్రకృతి మనుషులుగా తయారైపోయి ఒక ప్రశ్న వేసినప్పటికీ ఆ ప్రశ్నకి జవాబు రాస్తున్నాడు ఆయన. ఇందులోనే మనకి అవసరం మేటికి నాలుగో భాగంలో ఒక మాట మనం తీసుకుని మాట్లాడుకోవాలి. పదిహేడవ వచనంలో ఈ మాటలో ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు అధ్యాయం పదిహేడవ వచనానికి వెళ్ళాలి. అయితే ప్రభువు ప్రతి వానికి ఏ స్థితి నియమించునో, నియమించును. దేవుడు ప్రతి వారిని ఏ స్థితి యందు పిలుచును. రెండు పాయింట్లు చూడండి. ప్రభు అంట నిన్ను ఏ పరిచయకైతే పెట్టాడో అదొకటంట. ప్రభు అంటే యేసు ప్రభు గారు. దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడి గురించి దేవుడు ప్రతి వానికి ఏ స్థితి యందు పిలుచునో ఆ స్థితి యందే నడుచుకొనవలెను. ఈ ప్రకారముగానే సంఘములన్నిటిలో నియమించుచున్నాను అని చెప్పి ఇక్కడ ఒక్క మాట ఉంటుందండి. ఆ మాట చదివికి మనం ముగించుకుందాం ఈ పార్ట్. ఇరవై మూడు కానీ చదువుతున్నాను. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక కొనబడిన వారు గనుక మనుష్యులకు దాసులు కాకుండా, మనుష్యుడి యొక్క ఇచ్చను బట్టి నువ్వు నెలకు. అసలు మనుష్యుడంటేనే అపవాదుతో లయమైపోయాడు, అపవాదుతో ప్రేరేపింపబడ్డాడు మనిషి. ప్రతి మనిషి ప్రతి మనిషిలోంచి వచ్చే మాట దైవికంగా వస్తుందని ఎప్పుడు మనం ఎప్పుడు గుర్తిస్తామండి? నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నువ్వు అభిషేకం కలిగి ఉంటే, ఆ అభిషక్తుడు నీలో ఉంటే, ఆ ప్రభు నీలో ఉంటే, ఆ దేవుని యొక్క ఆలోచన నీలో ఉంటే, ఆ పక్క మనిషి అబద్ధం చెప్తున్నాడు, నిజం చెప్తున్నాడు, నువ్వు గ్రహించగలవు. చదువుకుంటే వీలైతే మీరు మొదటి యోహాను గారు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం రెండు అధ్యాయం చదువుకోండి. రెండు అధ్యాయం ఇరవై వచనంలో కానీ, రెండు అధ్యాయం ఇరవై ఏడో వచనంలో కానీ, ఇరవై ఎనిమిదో వచనంలో కానీ నీతిమంతుల వారు మీరు పుట్టి ఉన్నారు మీరు. అది మాటలు మనం గమనించుకోవాలి. ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుతున్నానండి. ఏడు అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుండి సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలవ ఏ స్థితిలో పిలవబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. నువ్వు ఏ స్థితిలో పిలవబడ్డావో అదే స్థితిలో సహవాసం కలిగి ఉండాలి. అంటే పరిశుద్ధాత్ముడు ఇస్తున్న వరములను, పరిశుద్ధాత్ముడు మనకు పంచి ఇచ్చిన ఆ ఈవులను, పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య సర్వసత్యము నడిపిస్తున్న పరిశుద్ధాత్ముడు మనల్ని దాన్ని కాదనికిని వచ్చేసారండి వీళ్ళు. దాన్ని కాదనికిని వచ్చేసారండి. దాన్ని కాదనికిని వచ్చేసారండి. ఆమోసు గ్రంథానికి వెళ్ళి ముగించుకుందాం. ఆమోసు గ్రంథంలో ఆయన ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ స్థితిని తెలియపరుచుకుని మనం ముగించుకుందాం. మనం ఏ స్థితిలో పిలువబడ్డామో, ఏ స్థితి యందు దేవాతి దేవుని మహిమపరుస్తున్నామో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావా, ఒక ఎలపరగా లేకపోతే ఒక ఒక పిలువబడ్డావా, అదే స్థితిలో దేవుని మహిమపరచు.
ఈ భూలోకంలో ఉన్న ఈ స్థితులన్నీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, వాడు వాడు కలిగిస్తున్నాడు అపవాది. ప్రభుని మీరు గమనించండి, అబ్రాహం రొమ్మున అనుకుంటా ఎక్కడ ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆయన? లాజరు కుక్కలు వచ్చి కురుపులు నాకుతుంటే అబ్రహాం రొమ్మున అనుకుంటాకు వెళ్ళిపోయాడు. విశ్వాసులకు తండ్రి రొమ్మున అనుకుంటాకు వెళ్ళిపోయాడు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? బాగా సుఖాన్ని అనుభవించాడు. ఎక్కడికి వెళ్ళాడు? వేతనకరమైన స్థలానికి వెళ్ళాడు. గమనించారా మీరు? ఒక్కసారి ఆమోసు, ప్రవక్త అయిన ఆమోసు ఆయన ఏ స్థితిలో పిలువబడ్డాడో అదే స్థితిని గుర్తు చేస్తూ, నేను ప్రవక్తను కాదు, ప్ర ప్రవక్త యొక్క శిశువుడిని కాదు అంటాడు ఆయన. పశువుల కాపరిని అంటాడు ఆయన. మేడి పండ్లు ఏరుకుంటున్నాను అంటున్నాడు ఆయన. ఎంత ఆయనలో ఎంత తగ్గింపు మనకు కనపడుతుందో చూడండి. అది మనం చదివి ఇక్కడ ముగించుకుందాం. ఆమోసు గ్రంథము పాత నిబంధనము పేజీ పేజీ నెంబరు తొమ్మిది వందల పదిహేను నెంబరు పదిహేనో పేజీ. ఆమోసు గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం. అందుకు ఆమోను ఆమోషు అమజ్యతో ఇట్లనును, ఒక రాజుతో, నేను ప్రవక్తనైనను ప్రవక్త యొక్క శిశువుడనైనను కాను, పశువుల కాపరనై మేడు పండ్లు ఏరుకుని జీవనోపాయము సంపాదించుకునివాడును. నా మందను నేను కాచుకుని చుండగా యెహోవా నన్ను పిలిచి, నువ్వు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పమని నాతో సెలవిచ్చెను. యెహోవా మాట ఆలకించుము. ఎంత తగ్గింపు చూడండి. ఆయన ఏ స్థితిలో పిలువబడ్డాడో అదే స్థితిని ఆయన మళ్ళీ ఏడు అధ్యాయంలో చెప్పుతూ, నేను యోగ్యుడును కాను, ప్రవక్తను కాదు, ప్రవక్త యొక్క శిశువుడును కాను, పశువుల కాపరిని, మేడి పండ్లు ఏరికిని పశువులకి తీసుకెళ్ళి పెట్టితే అవి తిని వాళ్ళు పశువుల కాపరంటే ఎక్కడ పడుకుంటాడండి? ఆమోషు ద్వారా మొత్తం ఇశ్రాయేలు పది గోత్రాల్లో కూడా ప్రవచనం చెప్పించాడు దేవుడు. నిన్ను నన్ను వాడుకుంటాక రెడీగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా? అసలు అటువంటి ఆలోచన కలిగి ఉన్నావా? పాట ద్వారా దేవుని స్తుతించు, వాక్యం ద్వారా దేవుని స్తుతించు, ప్రార్థన ద్వారా దేవుని స్తుతించు. నువ్వు ఏ స్థితిలో పిలువబడుతున్నావు అదే స్థితిలో దేవాతి దేవుని స్తుతించు.
అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. తలను వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని, మీ యొక్క అడుగుజాలో తండ్రి మమ్మల్ని పోషింపబడేలాగా సహాయం చేస్తావని, సహాయము మాకు కలిగేలాగా మీరు పైనుంచి చూస్తున్న మేరకి మేము మీ కుమారుని అడుగుజాల్లో నడిచేలాగా తండ్రి అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తామని, వాక్యం వింటున్న ప్రియ సహోదరులందరికీ కూడా ప్రభు, యూట్యూబ్ ద్వారా ఇదిగో ఈ లైవ్ చూస్తున్న ప్రియ కుటుంబాలందరికీ కూడా మీ కృపను అనుగ్రహిస్తామని, నడిపిస్తామని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్న నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, దేవుని వాక్యం అనేకులకి వినిపించండి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. Thank you all. అందరికీ వందనాలండి.